అది నెయ్యే కాదు, పామాయిల్ కెమికల్ కలిపిన ద్రవం. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్ స్పష్టీకరణ. నెల్లూరు కోర్టులో తుది ఛార్జిషీటు దాఖలు. 12 మంది టీటీడీ ఉద్యోగులు సహా 36 మందిపై అభియోగాలు. బోలేబాబా డైరీ కేంద్రంగా కల్తీ దందా. ఆ డైరీకి అసలు ఆవులే లేవు, బయట నుంచి కూడా పాలు కొనలేదు. టీటీడీ పెద్దలు, సరఫరాదారులు కుమ్మక్కు. 2019 నుండి 24 మధ్య 60 లక్షల కిలోల నెయ్యి సరఫరా. కల్తీ అని తెలిసి అనుమతించిన అధికారులు. టీటీడీకి 250 కోట్ల నష్టం. కల్తీ నెయ్యి కేసులో ముగిసిన దర్యాప్తు. ఛార్జిషీటులో ప్రతి అంశానికి ఆధారాలు. నిందితుల జాబితాలో 5 డైరీలు, 31 మంది వ్యక్తులు. ఛార్జిషీట్లో వివరించిన సిట్ అధికారులు. జగన్ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదం తయారీకి సరఫరా అయ్యింది అసలు నెయ్యే కాదని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిబిఐ నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ స్పష్టం చేసింది. పామాయిల్లో రసాయనాలు కలిపి కల్తీ నెయ్యి తయారు చేశారని నిగ్గు తేల్చింది. నెయ్యి సరఫరా చేసిన బోలేబాబా డైరీకి అసలు ఆవులే లేవని, బయట నుంచి పాల సేకరణ కూడా చేయలేదని పేర్కొంది. టెండర్ దక్కించుకున్న సరఫరా సంస్థలకు నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యమే లేదన్న చేదు నిజాన్ని బయటపెట్టింది. కెమికల్ని ముడి పదార్థాలు కలిపి బోలేబాబా డైరీ తయారు చేసిన నకిలీ నెయ్యి ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ద్వారా టీటీడీకి సరఫరా అయినట్లు తమ విచారణలో తేలినట్లు తెలిపింది. ఈ మేరకు నెల్లూరు ఏసీబీ కోర్టులో శుక్రవారం తుది ఛార్జిషీటు దాఖలు చేసింది. టీటీడీ అధికారులు, గత ప్రభుత్వ పెద్దలు, నెయ్యి సరఫరాదారులు కుమ్మక్కై ప్రణాళిక ప్రకారం కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వరుడి భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీశారని తెలిపింది. బోలేబాబా డైరీ, టీటీడీ బోర్డు పెద్దలు, అధికారులు నడిపించిన తతంగాన్ని కూలంకషంగా వివరించింది. నెయ్యి సరఫరాలో కుట్రలకు ఆధారాలు సమర్పించడంతో పాటు టెండర్లలో నిబంధనల మార్పు ద్వారా అంతిమంగా ఎవరెవరు ఎలా లబ్ధి పొందారు, ఢిల్లీలోని మలేషియా పామాయిల్ దిగుమతిదారు నుంచి హర్ష ఫ్రెష్ డైరీ పేరుతో పామాయిల్, అజయ్ కుమార్ సగంద్ అనే వ్యాపారి నుంచి కెమికల్ కొనుగోలు చేసి ఫేక్ నెయ్యి ఎలా తయారు చేశారు, YV Subbareddy PA Chinnappanna, TTD quality control అధికారులు ఎలా కుమ్మక్కయ్యారో ఛార్జిషీట్లో వివరించింది. 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో తిరుమలేశుడి లడ్డూ ప్రసాదంలో నాణ్యత లోపించిందని వరుస ఫిర్యాదులు రావడం, అదే సమయంలో లడ్డూ తయారీకి సరఫరా అవుతున్న నెయ్యిలో జంతు కొవ్వు అవశేషాలు కలిసినట్లు మైసూరులోని ల్యాబ్ నివేదిక ఇవ్వడంతో ఈ నిర్ణయాన్ని సీఎం చంద్రబాబు బయటపెట్టిన సంగతి తెలిసిందే. దీన్ని నిగ్గు తేల్చేందుకు గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, విశాఖ రేంజ్ డీఐజీ, ఇప్పుడు ఐజీ గోపీనాథ్ జెట్టి తదితర పోలీసు అధికారులతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ ఏర్పాటు చేశారు. వైసీపీ నేతలు దీనిని రాజకీయ కుట్రగా పేర్కొన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై ధర్మాసనం అదే ఏడాది అక్టోబర్లో సిబిఐ జాయింట్ డైరెక్టర్ వీరేష్ ప్రభు నేతృత్వంలో సిబిఐ ఎస్పీ మురళీ రాంబా, ఏపీ కేడర్ ఐజీలు ఎస్ఎస్ త్రిపాఠి, గోపీనాథ్ జెట్టి, భారత ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ సీనియర్ అధికారి సత్యకుమార్ పాండాలతో సిట్ను ఏర్పాటు చేసింది. మరో 30 మంది పోలీసులు అధికారులు సిబ్బంది సాయంతో 15 నెలల క్రితం తిరుపతిలో ప్రారంభమైన దర్యాప్తు 12 రాష్ట్రాలకు విస్తరించింది. అన్ని కోణాల్లో విచారణ చేపట్టింది. అదనపు పోలీసు సూపరింటెండెంట్ స్థాయి అధికారి నేతృత్వంలోని సిట్ బృందం శుక్రవారం నెల్లూరు కోర్టుకు వచ్చి ఛార్జిషీటు దాఖలు చేసింది. సిట్ 15 నెలల పాటు దర్యాప్తు సాగించింది. అందులో భాగంగా ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా తదితర 12 రాష్ట్రాల్లో పర్యటించింది. తమిళనాడు దిండిగల్లోని ఏఆర్ డైరీ మొదలుకొని ఏపీలోని వైష్ణవి డైరీ, ఉత్తర భారతంలో Bhole Baba dairy, hard fresh food, premier food, Malganga తదితర పలు ప్రైవేట్ డైరీలను, వాటి ప్లాంట్లను, ల్యాబ్లను తనిఖీ చేసింది. ఆయా సంస్థలకు నెయ్యి తయారీకి రసాయన పదార్థాలు, ఇతర సామగ్రి సరఫరా చేసిన సంస్థల్లో సైతం సోదాలు జరిపి వాటి యజమానులను, అధికారులు, ఉద్యోగులను విచారించింది. మధ్యవర్తులను, హవాలా ఏజెంట్లను సైతం ప్రశ్నించింది. భారీగా రికార్డులను, ఫైళ్లను, సాంకేతిక ఆధారాలను సేకరించింది. డైరీల యజమానుల నుంచి నెయ్యి ట్యాంకర్ల డ్రైవర్ల వరకు వందలాది మందిని విచారించి వాంగ్మూలాలు నమోదు చేసింది. 2019 నుండి 24 మధ్య పనిచేసిన టీటీడీ ఈవోలు, చైర్మన్లు, పాలక మండలి సభ్యులు, మార్కెటింగ్ విభాగం అధికారులు, ఉద్యోగులు, ల్యాబ్ ఉద్యోగులు, పోర్టు ఉద్యోగులు, కార్మికులను సైతం ప్రశ్నించింది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ కడూరు చిన్నప్పన్న అరెస్టుతో ఈ కేసు కీలక మలుపు తిరిగింది.